T B R T V news channel స్వాగతం. ప్రతిపక్షాలకు కీడు చేయడం మానుకొని ప్రజలకు, రాష్ట్రానికి మేలు చేయండి. ఒమ్మి రఘురామ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూల్చడం అనైతిక చర్య. తాడేపల్లిలో ఈరోజు తెల్లవారుజామున నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూటమి ప్రభుత్వం కూల్చడం దుర్మార్గపు చర్య అని వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్ర సేవాదళ ప్రధాన కార్యదర్శి, తుని నియోజకవర్గ పరిశీలకులు ఒమ్మి రఘురామ్ అన్నారు. ఈ కార్యాలయం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. కోర్టు పరిధి దాటి వ్యవహరించవద్దని చెప్పిన కోర్టు ఆదేశాలను ధిక్కరించి ఈరోజు కార్యాలయాన్ని కూల్చివేయడం కోర్టు ధిక్కరణ క్రిందకు వస్తుందని అన్నారు. పార్టీ శ్రేణులు అధైర్యపడవద్దని, మన నాయకుని ఇవేవి కొత్త కాదని, పోరాట యోధుడు జగన్ అని, మరలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చి తీరుతామన్నారు. రాష్ట్ర ప్రజలు కూటమి హామీలు నమ్మి మంచి చేస్తారని ఆశించి అధికారం ఇస్తే ప్రతిపక్ష పార్టీల మీద, నాయకులు, కార్యకర్తల మీద భౌతిక దాడులు చేస్తూ, ఆస్తుల ధ్వంసం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. ప్రజలకు జగన్ కన్నా ఎక్కువ సంక్షేమం అందిస్తామని, అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని సింగపూర్ చేస్తామని, సంపద సృష్టిస్తామని, ఉపాధి కల్పిస్తామని ప్రజలను నమ్మించారని, అవి నిజం చేసేలా పాలన చేయాలని కోరారు. ప్రతిపక్షాల మీద కక్షపూరిత చర్యలు చేస్తే ప్రజలు భవిష్యత్తులో బుద్ధి చెబుతారన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూటమి ప్రభుత్వం కూల్చివేయటాన్ని ఖండిస్తూ, ఇది ఒక అనైతిక చర్యగా, దుర్మార్గపు చర్యగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేయడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లు కూటమి ప్రభుత్వం మేలు చేస్తుందనేటువంటి ఆలోచనతో, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాల కన్నా అధికంగా పథకాలు ఇస్తారని, అభివృద్ధి చేసి సింగపూర్ని చేస్తాం రాష్ట్రాన్ని అని చెప్పి నమ్మించి, అలాగే ఉపాధి అవకాశాలు కల్పిస్తామని యువతను మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మరి ప్రతిపక్షాలకి కీడు చేయడమే ప్రధానమైన అంశంగా రాష్ట్రంలో మరి భౌతికమైనటువంటి దాడులకు పాల్పడుతూ, మరి ముఖ్యంగా మరి వాళ్ళ యొక్క ఆస్తుల్ని హరిస్తూ, వాళ్ళ యొక్క వ్యాపార సంస్థలను కానీ ఇతర సంస్థలను కానీ ధ్వంసం చేస్తూ ఒక అరాచకమైనటువంటి పాలన ఈరోజు రాష్ట్రంలో జరుగుతుందనేటువంటి వాస్తవాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రభుత్వాన్ని నడిపితే, మరి అధికారంలోకి వచ్చినటువంటి అతి కొద్ది రోజుల్లోనే ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు మరి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి కూటమి ప్రభుత్వం మరి ఈ విధంగా ప్రతిపక్షాలను అణిచివేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఇలా చేయటం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ, పేద ప్రజలు ఏదైతే మేలు చేస్తారని ఆశించారో మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు కానీ, అమరావతి అభివృద్ధి కానీ, ఉపాధి అవకాశాల కల్పన కానీ, నిరుద్యోగ భృతులు కానీ, సంక్షేమ పథకాలు డబుల్ చేస్తాం, త్రిబుల్ చేస్తామని ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చే దిశగా కనుక మీరు ముందుకెళ్తే ఈ రాష్ట్ర ప్రజలు హర్షిస్తారు తప్పించి, మరి ప్రతిపక్షాల గొంతు నొక్కుతూ, ప్రతిపక్షాల మీద దాడులు చేస్తూ అసలు ప్రతిపక్ష పార్టీలే లేకుండా చేయాలనేటువంటి మీ యొక్క ఆలోచన సరైనది కాదని తెలియజేస్తూ, మరి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉంటారు. మరి ఏ విధమైనటువంటి దుశ్చర్యలు చేసినా, ఈ విధమైనటువంటి అరాచక పాలన చేసినా, ఇచ్చినటువంటి మాటల్ని మరి నిలబెట్టుకోకపోయినా భవిష్యత్తులో బుద్ధి చెప్పేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ కూడా గుర్తెరిగి మీరు పరిపాలన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ఇటువంటి దుశ్చర్యలు ప్రతిపక్ష పార్టీలని నిర్వీర్యం చేసేటటువంటి ఆలోచన కానీ, నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు చేసేటటువంటి పనులు కానీ చేస్తే మరి భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం మరి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే దిశగా ముందుకు వెళ్ళాలి. మీరు చక్కటి పరిపాలన చేస్తే మరొకసారి అవకాశం ఇస్తారు, లేదా ఈ రకంగా ప్రతిపక్షాలని నిర్వీర్యం చేసే ప్రయత్నం కానీ, మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేటటువంటి గౌరవం విషయంలో మీరు సరైనటువంటి విధంగా చేయకుండా అగౌరవపరిచేటటువంటి విధంగా కనుక పరిపాలన చేస్తే మరి ఖచ్చితంగా భవిష్యత్తులో ఇదే ప్రజలు తిరగబడేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ధైర్యంగా ఉండాల్సిన సమయం ఇది. ఎందుకనంటే మన నాయకుడు గొప్ప పోరాట యోధుడు, ఇవేమీ ఆయనకేం కొత్త ఏం కాదు. ఎన్నో సందర్భాల్లో నాయకుడిని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి, చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయి, అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ ఎదుర్కొని నిలబడినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో కూడా మరి తిరుగులేనటువంటి విధంగా మళ్ళీ అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉంది. మరి మీరందరూ కూడా ధైర్యంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రజలకు ఎక్కడ ఏ విధమైన అన్యాయం జరిగినా, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట తప్పినా మనందరం కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా పేదలు మరి ఈ ప్రభుత్వాన్ని నమ్మారు, నమ్మించారు ఈ ప్రభుత్వం. వాళ్ళకి ఎక్కడ ఏ విధమైనటువంటి అన్యాయం జరిగినా, వాళ్ళ ఆకాంక్షలు ఎక్కడన్నా నెరవేరకపోయినా ఖచ్చితంగా మనం వాళ్ళ గొంతుకై నిలదీయాల్సినటువంటి అవసరం ప్రతిపక్షాలుగా మన మీద బాధ్యత ఉంది. కాబట్టి పార్టీ శ్రేణులు ధైర్యంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉండి పేద ప్రజల పక్షాన మనం నిలబడే విధంగా మరి పార్టీని కార్యక్రమాలు ఏదైతే ఇస్తారో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని, కార్యకర్తల్ని, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరినీ కూడా కోరుతూ, మరి ప్రభుత్వం ఇటువంటి మానుకొని పేద ప్రజలకు మేలు చేసే విధంగా, ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా, సంపదను సృష్టిస్తామని చెప్పినటువంటి విధంగా మీరు పరిపాలన చేయాలి తప్పించి ఈ విధమైనటువంటి పరిపాలన చేస్తే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటాయని చెప్పి వాళ్ళకి హెచ్చరిస్తూ మరి అందరి దగ్గర.